రెండు
నచ్చినాయి. విశ్వక్సేన్ ఫైట్స్ మాత్రం చింపేసిండు, లైలా మాత్రం యాక్టింగ్ చింపేసిండు. హీరోయిన్ డామినేట్ చేసేటట్టున్నాడు. హీరోయిన్ కూడా విశ్వకన్ననే, హీరోయిన్ కూడా ఈర్ష వస్తుంది మేడం. లేదు మేడం, ఏం ఎఫెక్ట్ చేయదు. సినిమా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. అదేదో లేనిపోని పుకార్లు లేపారు అన్న మీద కావాల్సుకొని, అదేదో పృథ్వీ వల్ల లేపారు. కానీ సినిమా మాత్రం సూపర్, పెద్ద సినిమా. మ్యూజిక్ మాత్రం సూపర్ సినిమాలో మేడం. కంటెంట్ ఉంది, ఫుల్ కామెడీ ఉంది, ఫుల్ కామెడీ. నవ్వి నవ్వి మొత్తం షేక్ అయిపోతే గవ్వలు పడిగి గజ్జలు అదిరిపోతాయి ఒక్కొక్కరికి. ఒక్కొక్కరికి సినిమా చూస్తుంటే సైలెన్స్ ఇట్లా రేసు జీ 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 అంటది, ఇట్లా ఫుల్ పికప్ 100 ఫీల్ ఇట్లా ఉంటుంది. ఫ్యామిలీ చూడవచ్చు, చిన్నపిల్లలు చూడవచ్చు, పెళ్లి కాని పోరాలు యూత్ చూస్తే మాత్రం పండగ చేసుకుంటారు సినిమా. రేటింగ్ నేను 8 ఇస్తున్నా మేడం. 8, 10కు 10, 10కు 10 కూడా ఇవ్వచ్చు. 8 నుంచి 10 వరకు కంపల్సరీ ఇవ్వచ్చు. 100 కోట్ల క్లబ్లో కంపల్సరీ అడుగు పెడతాడు విశ్వకన్న. భయ్యా సినిమా బాగుంది, చూసినోడికే అర్థమవుతుంది. ఒక 5 నిమిషాలు కూడా అయినా ఫ్లాట్ లేదు cinema. Super direction cinema, super direction, super. Laila acting second హాఫ్లో ఉంటుంది, ఇంటర్వెల్ తర్వాత లైలా ఎంట్రీ ఉంటుంది. సూపర్ సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. హైలైట్ సీన్స్ అంటే నీకు ఫైట్స్ ఉన్నాయి అన్ని. ఫైట్స్ అయితే కిరాకు అన్న టాప్ టు బాటమ్ మొత్తం ఇట్లా చింపేసిండు. డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, ఆ ఫైట్ స్టైల్స్ కానీ మొత్తం స్టైలిష్ స్టార్స్, స్టైలిష్ స్టార్ లెక్క కనబడ్డాడు నాకైతే.
సో అంటే హిట్ అయినట్టున్న మూవీ ఫిబ్రవరి 14కి.
ఫిబ్రవరి 14కు లవర్స్కి ఒక లవర్స్ డే సినిమా ఇచ్చిండు. సూపర్, అందరు నవ్వుకొని నేనైతే నవ్వి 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 మొత్తం మెంటలకి పోయినా. Super hit cinema. విశ్వకన్న కూడా వచ్చి చూసిన సినిమా, అన్నతో పాటు సినిమా చూసిన, సూపర్ నెక్స్ట్ లెవెల్. థియేటర్లో మొత్తం అందరు ఇలా చెంగ చెంగ ఎగిరింది మొత్తం.
So full entertainment.
Full entertainment బా. వెంకీ సినిమా కంటే కూడా ఎంటర్టైన్మెంట్ అనిపించింది. బాగుంది, అంత బాగుంది సినిమా, ఎక్కడ పోలే సినిమా.
అది జీవించేశాడు క్యారెక్టర్లో, లేడీ క్యారెక్టర్లో ఇంకా జీవించేశాడు. మగవాళ్ళు పిచ్చోళ్ళు అవుతున్నారు లోపల థియేటర్లో.
సో మూవీ బాగాలేదంటున్నారు కొంతమంది.
అవుట్ అండ్ out అలాగే అంటారన్న, out and out, out and out Valentine's Day movie. ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీస్ అయినా ఎవరైనా.
సో యాక్టింగ్ పరంగా ఎట్లుంది లైలా కానీ విశ్వక్సేన్?
రెండు రెండు క్యారెక్టర్లు బాగున్నాయి అన్న. కొత్తగా ట్రై చేశాడు కాబట్టి లేడీ క్యారెక్టర్ ఇంకా బాగుంది.
అంటే బైకాట్ లైలా అన్నారు కదా, అది ఎఫెక్ట్ ఉంటుందా?
అదే అదే అందుకే ఇప్పుడు ఇంకా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు అంత. 150 150 ఉన్నాయి అన్న. నేను జనసేన పార్టీ కార్యకర్తనే, కానీ 11 ఉన్నాయి సినిమాలో అయితే.
వాళ్ళకేం చెప్తారు?
11 కాదు, 150 ఉన్నాయి.
మూవీ బాగలేదన్న వాళ్ళకి ఏం చెప్తారు? బాగలేదంటున్నారు కొంతమంది.
అది ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, ఏం చేయలేం. అందరం చూడమంటాను నేనైతే వెళ్ళి సినిమా.
రేటింగ్ ఎంత ఇస్తారు?
4, 4.5 ఇస్తా 5కి. నాకైతే నచ్చింది.